Friends, welcome to Rishi creations. Friends, మరి మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జతలు వచ్చేసి కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి యొక్క రెండు జతలు అయితే మనకు మన ఉత్తనూరు సీనియర్స్ విభాగం పోటీలకు అయితే రావడం జరిగింది. మరి ఇదొక జతగా, ఇది ఒక జతగా మనకు రెండు జతలు అయితే రావడం జరిగింది. మరి ఈ జతలో ఉన్న పేర్లు ఇది వచ్చేసి బాద్షా మరియు బోడిగిత్త. మరి రెండు జత మీద ఒక ఒక పేరు, మరియు అఖండ మరియు బోడిగిత్త, మరి రెండు కలిసి ఒక పేరు, రెండు జతలుగా మనకు పోటీలో పాల్గొంటాయి. మరి రీసెంట్గా మరి ఎక్కడెక్కడ వెళ్ళాను మరి ఎమ్మిగనూరు సీనియర్స్ విభాగంలో మరి ఈ జతకు వచ్చేసి నాలుగో బహుమతి అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, మరి ఈ జత వచ్చేసి మరి ఎక్కడికి వెళ్ళినా మరి ఏదో ఒక బహుమతిని సాధిస్తున్నటువంటి మంచి కాంపిటీషన్ జత ఫ్రెండ్స్. మరి అఖండ మరి బోడిగిత్త మరి రెండు జతలుగా అయితే మరి ఈరోజు రావడం జరిగింది. మరి ఇక్కడ కూడా మరి ఏ బహుమతిని సాధిస్తాయో చూడాలి ఫ్రెండ్స్. మరి మంచి కాంపిటీషన్ జతలే పాల్గొన్నాయి ఈరోజు. మరి కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా నుండి మరి ఉత్తనూరు సీనియర్ విభాగం పోటీలకైతే రావడం జరిగింది. ఫ్రెండ్స్, మరి మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇలాంటి వీడియోలు రెగ్యులర్గా నోటిఫికేషన్గా పొందాలంటే మరి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి I love you, thank you. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.